అల్లూరు మండలం హిందూపూర్లో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, ఏఎంసీ మాజీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సాదక్ రెడ్డి, మల్లి, దండా కృష్ణారెడ్డి, నేలం సాయికుమార్ తదితరులు ఆధ్వర్యంలో ఘనంగా పూలమాలలతో దుశ్శాలువాలతో సన్మానించి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి గుర్తుండే విధంగా ఒక్క పని కూడా చేయలేదని, అటువంటి నాయకుడు చెప్పే మాటలు నమ్మొద్దని అన్నారు. మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి దేశంలోని అన్ని రాష్ట్రాలు జగన్మోహన్ రెడ్డిని అనుసరించే పరిస్థితి వచ్చిందని, రాష్ట్రంలో పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న మన ముఖ్యమంత్రిని ప్రజలందరూ ఆశీర్వదించాలని, ఎంపీగా పోటీ చేస్తున్న వేణుంబాక విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించి మన ప్రాంత అభివృద్ధికి అందరూ సహకరించాలన్నారు. అనంతరం ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో దేశంలో ఎక్కడా లేని విధంగా పథకాలు ఒక్క మన రాష్ట్రంలోనే జరుగుతున్నాయని, సంక్షేమ పథకాలే కాకుండా నిరుద్యోగులకు ఉపాధి కల్పించిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి అని మరలా మన ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరారు. రాబోయే మే పదమూడు ఎన్నికల్లో ఎంపీగా విజయసాయిరెడ్డి అన్నను, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అభినందన తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. మీ అంతా కూడా ఇంత ఆప్యాయంగా మమ్మల్ని అంతా కూడా ఆహ్వానించినందుకు మీకు పేరు పేరున చేతి ఎత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా మంచి మెజార్టీ తోటి మమ్మల్ని గెలిపించినందుకు మీ అందరికీ కూడా ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. మీ ప్రాంతాన్ని అభివృద్ధికి తప్పకుండా మేమంతా కూడా ముందుండి తప్పకుండా సాయం చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ రోజు మనం జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రోజు పేదల పక్షాన ఉంటూ పేదలకి మంచి చేస్తూ ఈ రోజు అనేక పథకాలు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా ఇచ్చారంటే నిజంగా ఎంత సంతోషమో ఒక్కసారి ఆలోచించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ప్రతి ఒక్క ఎకరా కూడా పండించేదానికి, అదేవిధంగా నీటికి ఇబ్బంది కాకుండా ఈ రోజు మనం జగనన్న హయాంలో పంటలు పండించుకుంటున్నాం అంటే ఈ రోజు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉండగా, ఈ రోజు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్రమంతా కూడా సస్యశ్యామలంగా ఉందంటే ఒక మంచి ముఖ్యమంత్రి ఉంటే ఆ ప్రాంతం ఏ విధంగా ఉంటుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మ కూడా గడప గడపకి నేను ప్రతి ఒక్క ఇంటికి రావడం జరిగింది.
ఆ రోజు వారు భరోసా ఇస్తే జగనన్న మాకు అండగా ఉన్నాడు, మా పిల్లల్ని చదివించకుండా దానికి ఎక్కడెక్కడ ఇబ్బంది కాకుండా మంచి స్కూల్స్, ఈ రోజు స్కూల్సే కాదు ఒక ఉన్నత విద్య చదువుకునే దానికి, ఒక ఇంజనీర్ డాక్టర్ చేసుకునే దానికి కూడా ఏ కాలేజీ అయినా సరే మా పిల్లల్ని చదివించడానికి జగనన్న మాకు అండగా ఉన్నారనే ఒక భరోసాతోటి, అదేవిధంగా అవ్వాతాతలైతే ఈ రోజు మా కుటుంబానికి మాకు పెన్షన్స్ ఒకటో తారీఖు వచ్చిందంటే మా వాలంటీర్స్ వచ్చి తలుపు తట్టి మరీ ఉదయాన్నే మాకు ఇవ్వటం ఎంత సంతోషాన్ని ఇస్తుందని ఈ రోజు చెప్పడం నిజంగా చాలా గర్వకారణం. అందుకే ఈ రోజు ప్రజలంతా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేసుకుంటే తప్పకుండా ఈ పథకాలన్నీ కూడా మనకు వస్తాయి. తప్పకుండా మనం ఎప్పుడు పదమూడో తారీఖు వస్తున్నా జగనన్నని మనం ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించుకుందామని ఈ రోజు అంతా కూడా ఎదురు చూస్తామని కూడా తెలియజేస్తున్నాను. అందుకే ఈరోజు అందరికీ తెలుసు, ఈరోజు జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి మన విజయసాయి గారు ఈ రోజు ఎంపీగా పోటీ చేస్తున్న వ్యక్తి. మనం తప్పకుండా విజయసాయి కూడా మనం మంచి మెజార్టీ తోటి గెలిపించుకుంటే అటు నెల్లూరు జిల్లానే కాకుండా మన కావలి నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పథంలో పంపడానికి అటు విజయసాయి అన్న, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మన రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ అన్న, మరోపక్క పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు విష్ణన్న, అదేవిధంగా నేను అందరం కూడా కలిసి మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి ఎప్పుడు కూడా ముందుంటామనేది మీ అందరికీ తెలియజేస్తూ, తప్పకుండా మనం ఈ రాష్ట్రానికి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవాలంటే అటు విజయసాయి కానీ, అదేవిధంగా మూడోసారి జగనన్న ఆశీస్సులు మీ అందరి ఆశీస్సులతో పోటీ చేస్తున్న నన్ను మంచి మెజార్టీతోటి జగనన్నకి కానుకగా ఇచ్చి జగనన్నని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకున్న దానికి మీరంతా కూడా సిద్ధము, సిద్ధము, సిద్ధము. Thank you అమ్మా, thank you.